Hi friends, welcome back to our channel. Today new video. Sammakka పుట్టినిల్లుకి వచ్చాము, అంటే సమ్మక్క ఉండే నివాసంకి వచ్చాము. ఇది బయ్యక్కపేట గ్రామంలో సమ్మక్క సారక్క గద్దెలు. పంతొమ్మిది వందల నలభై వరకు ఇక్కడనే జరుగుతుంది జరిగేది జాతర. chilakalagutta నుంచి ఇక్కడ అమ్మవారిని సమ్మక్కని తీసుకొచ్చేవారు. kannepalli నుండి సారక్కని తీసుకొచ్చి ఇక్కడనే జాతర జరిపేవారు. పంతొమ్మిది వందల నలభై తర్వాత medaram కి షిఫ్ట్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు medaram లో జరుగుతుంది sammakkajatara. పుట్టు పూర్వం స్థలం అయితే ఇక్కడనే, ముందు నుంచి జరిగిన జాతర ఇక్కడనే ఫ్రెండ్స్. ఇదంతా కూడా వీడియో మీకు నేను చూపిస్తాను. అండ్ వీడియోతో పాటు దీని స్టోరీ కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి.
ఇది jumpannavagu ఫ్రెండ్స్. ఇందులో స్నానాలు చేసి అమ్మవార్ల దర్శనాలు చేసుకునే వాళ్ళు. అయితే మునుపు ఇలా ఉండేది కాదు, కానీ ఇప్పుడు మొత్తానికి ఇక ఎవరు స్నానాలు చేయడం లేదు కాబట్టి అలా ఉంది. ఇది ఫ్రెండ్స్ పంతొమ్మిది వందల నలభై వరకు medaram జరగక ముందు ఇక్కడనే జరిగింది ఫ్రెండ్స్. పుట్టు పూర్వం ఇది. ఒకసారి బోర్డు మీద కూడా చదవండి, రాసి ఉంది. పంతొమ్మిది వందల నలభై వరకు ఇక్కడనే జరిగింది, ఈ బయ్యక్కపేటలోనే జరిగింది ఫ్రెండ్స్. chilakalagutta నుంచి సమ్మక్కను, kannepalli నుండి సారక్కను తీసుకొచ్చి గద్దెల మీద ప్రతిష్ఠించేవారు. ఆయన నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా జాతర జరిగేది ఇక్కడ. అయితే విషయం ఏంటంటే రాను రాను ఏమైందంటే ఈ జాతర ముందు గిరిజనుల జాతర వాళ్ళ వరకే చేసి జరుపుకునేవారు. తర్వాత రాను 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 చాలా మంది రావడం, భక్తులు పెరగడం ఇలా జరిగింది. తర్వాత ఇక్కడ ప్లేస్ సరిపోక medaram కి షిఫ్ట్ చేశారు ఫ్రెండ్స్. అక్కడ గద్దెలు కట్టి అక్కడ అమ్మవార్లను తీసుకొచ్చి యథావిధిగా ఇప్పుడు ఎలా తీసుకొస్తున్నారో chilakalagutta నుండి గుట్ట నుండి అండ్ kannepalli నుండి అదే విధంగా అక్కడ బయ్యక్కపేటలు కూడా అలాగే తీసుకొచ్చి జాతర జరిపేవాళ్ళు. ఇప్పుడు దీని తర్వాత medaram లో వచ్చి medaram లో గద్దెలు కట్టి అక్కడ అమ్మవార్లను తీసుకొచ్చి ఇప్పుడు జరుపుతున్నారు ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల నలభై తర్వాత అంటే ఇక పంతొమ్మిది వందల నలభై రెండు నుండి medaram లో జరుపుతున్నారు ఈ జాతర. చాలా అంటే చాలా మహిమగల జాతర. కుంభమేళ తర్వాత కుంభమేళను తలపించే జాతర. కోటి మందికి పైగా భక్తులు హాజరయ్యే జాతర ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఇదంతా గద్దెలు ఈ దేవాలయ ప్రాంతం అయితే చూశారు కదా. దీని తర్వాత ఇక మనము అమ్మవారు నివసించిన ఇంటి వద్దకు వెళ్దాము.
బండి ఇక్కడ పెట్టిన ఫ్రెండ్స్, బండి ఇక్కడ పార్క్ చేసేసి నడుచుకుంటూ అటు వెళ్తున్నా. సమ్మక్క
ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, మొత్తానికైతే ఇక్కడ ఈ సమ్మక్క నివసించిన ఇంటికైతే వచ్చేసాము. ఈ డోర్ మీద రాసింది చూడండి ఫ్రెండ్స్, పుట్టు పూర్వం శ్రీ సమ్మక్క దేవాలయం అని. కానీ నివసించే వాళ్ళు సమ్మక్క సారలమ్మ వాళ్ళు ఇదే ఇల్లు, అప్పటి ఇల్లు ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా కాపాడుకున్నారు ఫ్రెండ్స్ కోయ పూజారులు. అయితే ఇక్కడ నుండి యుద్ధం మాత్రం జరిగింది medaram సమీపంలో jumpannavagu పక్కన జరిగింది. అక్కడ యుద్ధం ఆడి వీరమరణం పొందారు. సమ్మక్క దేవి అదృశ్యమైంది. అయితే ఉండే ఇల్లు మాత్రం ఇది ఫ్రెండ్స్. ఇది చాలా మందికి తెలియదు ఫ్రెండ్స్. లోపల పుట్ట ఉంది, లోపల పది అడుగుల నాగుంపాము ఉంటుంది. అది ఎవరికి హాని చేయదు. ప్రతిరోజు ఇక్కడికి వస్తుంది వెళ్తుంది. కానీ ఈ రహస్యం ఇప్పటికి ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. అండ్ ఇది చాలా మందికి తెలియదు. medaram వరకు వచ్చి sammakka jatara దర్శనం చేసుకొని వెళ్తారు. కానీ ఇలా బయ్యక్కపేట అసలైన ఊరు, ఇక్కడ దేవాలయం ఉంది, నివసించిన అమ్మవారు నివసించిన ఇల్లు ఉంది అనేది ఎక్కువ చాలా మందికి తెలియదు ఫ్రెండ్స్. ఈ మీ ఫ్రెండ్స్కి అండ్ మీ మిత్రులకు అండ్ మీ బంధువులకు ఈ వీడియో లింక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా ఇది తెలుస్తుంది. medaram వెళ్ళినప్పుడు బయ్యక్కపేట కూడా వెళ్ళడానికి ట్రై చేస్తారు. అండ్ ఇది చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. medaram jatara వీడియో చేశాను ఫ్రెండ్స్ ఆల్రెడీ నేను. ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను చూడండి.
ఫ్రెండ్స్ చూసేసరిగా శ్రీ సమ్మక్క పుట్టు పూర్వం ఇల్లు ఇది. అండ్ ఇది చాలామందికి తెలియదు ఫ్రెండ్స్. మీరు తెలియని వాళ్ళకు ఈ లింక్ షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాను. See you.
Subscribe to my channel. And also press this bell icon.